పొలం కాడ కూకున్నా. మాది కరీంనగర్ జిల్లా, జమ్మికుంట మండలం, సైదాబాద్ గ్రామం. నాకు 5 ఎకరాలు భూమి ఉన్నది. 2 లక్షలు తీసుకున్న అప్పు. వాడు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తానన్నాడు. ఆ తెలంగాణ వచ్చినాక సంవత్సరానికో 25,000 కొట్టిండు. 5 ఏళ్ళు గడిపిండు. మళ్ళా తర్వాత రుణమాఫీ చేస్తానన్నాడు. వాడేం చేసిండు, ఎలక్షన్లు వచ్చినాక 10 మందికి కొట్టిండు. 10 మందికి పావుల వంతు కొట్టిండు. కొట్టి ఏం చేసిండు, నేను రుణమాఫీ చేస్తానని ఓట్లు దండుకునేటానికి చెప్పిండు. వాని గుద్ద మీదకి తన్ని లంజ కొడుకుది తన్ని వాని గుద్ద మీదకి తన్ని వానికి ఓట్లు వేయలేదు. నీకు వేసినావు రేవంత్ రెడ్డి అన్న, నువ్వు 2 లక్షలు రుణమాఫీ అన్నావు రేవంత్ రెడ్డి అన్న. 2 లక్షల రూపాయల రుణమాఫీ అని నువ్వు మళ్ళా చేసినోనికే వేసినావు, మళ్ళా బతికినోనికే బతుకుతాండు. అప్పుడు లక్ష దొబ్బిర్రు, ఇప్పుడు లక్ష దొబ్బిర్రు. మాకు ఈ 2 లక్షల కాడికి వచ్చినాకనే మమ్మల్ని నాశనం చేస్తాను. మేము ఏం పాపం చేసినామే, మేము ఏం అన్యాయం చేసినామే రేవంత్ అన్న? నీకు దండం పెడతా, 2 లక్షల రూపాయలు వేయరాదే, మీది ఎంతున్నా మేమే కట్టుకుంటిమి. ఓ పైసలు లేక ఆధార్ కార్డు తప్పు, లేకపోతే నీ బ్యాంక్ అకౌంట్ తప్పు, ఇవన్నీ చెప్తాను. కానీ క్షేత్ర స్థాయిలు ఇక్కడ రైతులను తిట్టుకుంటానమే మేము. ఇగో చేను కాడికి వచ్చిన 10 మంది ఆగుదాం అనుకున్నాం కానీ ఇక తాగద్దా అని ఊరుకుంటాను రేవంత్ రెడ్డి అన్న. నీ దండం పెడతా, 2 లక్షల వరకు నువ్వు వెయ్యి, ఎంతున్నా మేమే కట్టుకుంటాం. వాడు 2 లక్షలు ఇవ్వంటే బ్యాంక్ వాడు ఇయ్యడు. మళ్ళీ నువ్వు వేసినాక అగ్రికల్చర్ అకౌంట్లు వెయ్యి, మేము మిగతాయి కట్టుకొని మేమే చేసుకుంటాం. ఇప్పుడు 2,20,000 ఉండి 20,000 కట్టినా మరి 2 లక్షలు ఎత్తావా? వెయ్యి. ఇగో 30 తారీఖు దాకా చూస్తాం. ఇక 30 తారీఖు అయినాక ఇక చూడు ఆందోళన ఎట్లుంటుందో రేవంత్ రెడ్డి అన్న. ఇంటింటికి నీ ఫోటో పెట్టుకొని మొక్కుదాం అనుకున్నాం. అరే రేవంత్ రెడ్డిది ఇంటింటికి ఫోటో పెట్టుకోవాలరా, రుణమాఫీ ఏకదమ్ము చేస్తాడు. ఇక ఈసారి రేవంత్ రెడ్డి సీఎం మొగోడు అంటే మొగోడు రా అని అనుకున్నాం. కానీ ఇంటింటికి ఇప్పుడు మళ్ళా ఫోటో పెట్టుకొని దండేసేటట్టు చేయకన్నా నీ దండం పెడతా రేవంత్ రెడ్డి అన్న, మాట నిలుపుకో. దేవుళ్ళ మీద ఒట్టేసినావు, నిన్ను నమ్మినావు, మేము చేసినావు, ఇగో ఇట్లా చేస్తాను, నువ్వు చెయ్యకుండా దండం పెడతా. నువ్వు 2 లక్షల రూపాయల రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీ మీదెంతున్నా మేమే కట్టుకుంటాం, నీకేం బాధ లేదు. 2 లక్షల వరకు వెయ్యి, మాట నిలుపుకో. నువ్వు దేవుళ్ళ మీద ఒట్టేసినట్టు నువ్వు నేను నమ్మినావు, నువ్వు సీఎం అయినావు, మళ్ళీ నువ్వు ఇంకా 5 ఏళ్ళు ఉండాలని మా ఆకాంక్ష. కానీ నువ్వు 2 లక్షల రూపాయలు ఆంక్షలు పెట్టి నేను 2 లక్షల లోపున్నోళ్ళకే ఎత్తా, మీదున్నోళ్ళకే ఎత్తా, మేము అప్పుడు నష్టపోయినాం, ఇప్పుడు నష్టపోతాను. వాని పెళ్ళాముడవయ్యా కేసీఆర్ గారు లంజ కొడుకు చేయవచ్చు, అప్పుడు నష్టపోయినాం, ఇప్పుడు నష్టపోతాను. రేవంత్ రెడ్డి అన్న ఇంటింటికి నీ ఫోటో పెట్టుకొని మొక్కుతాం. క్షేత్రస్థాయిలు ఇక్కడ టీవీలలో మాట్లాడినట్టు కాదు, ఇక్కడ క్షేత్రస్థాయిలు ఉన్నోళ్ళకు మాకు ఏర్పాటు. కొంతమందికి వల్లేదు, ఇంకా లక్షోళ్ళకే వల్లేదు, 1,50,000 వాళ్ళకి వల్లేదు. అక్కడ మీడియాలలో మాట్లాడినట్టు కాదు, టీవీ ముంగడికి వచ్చి అంతా చేసినాం చేసినాం అని అంటే.
అన్న నీ దండం పెడతా, 2 లక్షల వరకు రూపాయలు వెయ్యి, మిత్తున్నా మేమే కట్టుకుంటాం, మీదున్నా మేమే కట్టుకుంటాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, బువ్వ తినబుద్ధి అయితే లేదు, నిద్ర పడతలేదు. అప్పుడు కేసీఆర్ మమ్మల్ని గిట్నే చేసిండు, నువ్వు కూడా చెయ్యకన్నా నీ దండం పెడతా, ఇది రేవంత్ రెడ్డికి చేరేటట్టు జర ఎయ్యిర్రి, నీ కాలు మొక్తా. మరి 2 లక్షల రూపాయలు అప్పుడు లక్ష పోయినాయి, ఇప్పుడు 1,00,000 రూపాయలు కూడా ఆయనతో గతి లేదు. ఇక నేనేం చేయాలి, అప్పులబ్బాలు అయిపోయినా, నీ బాంచర్ నీ దండం పెడతా, ఇక జర ఆయనతో వెయ్యి, ఇప్పుడు వెయ్యి ఆ 2 లక్షల రూపాయలు ఎంతున్నా మేమే కట్టుకుంటాం, నువ్వు దేవుని అని మొక్కుకుంటాం, ఇంటింటికి ఫోటో పెట్టుకొని నిన్నే మొక్కుతాం. నువ్వు చేసినావు, నీ వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్కన ఏకదమ్ చేసినావు, పేరు నిలబెట్టుకో, ప్రతిపక్ష పోటీకి ఛాన్స్ ఇయ్యకు, నువ్వు మళ్ళీ నువ్వే సీఎం కావాలని నేను మొక్కుతానా, నీకు దండం పెడతా. ఈ 2 లక్షల రూపాయలు ఈ 30 తారీఖు లోపల వెయ్యి, విధి విధానాలద్దు ఏవద్దు. నువ్వు పైసలు లేక అన్ని నాటకాలు చేస్తాను, ఎందుకనంటే ఇది తప్పు ఉన్నది అది తప్పు ఉన్నది అని కాదు, కానీ పైసలు పలానా నాడు ఎత్తానని చెప్పేసి 2 లక్షల వరకు ఎత్తా, మీది అన్నీ మీరే కట్టుకోర్రి అని చెప్పేసి ఒక్క మాట విడుదల చేయన్నా రేవంత్ రెడ్డి అన్న. ఇగో పొలంలో ఉన్న 10 మంది పట్టుకొని తాగుదాం అనుకున్నా కానీ ఈ వీడియో అన్న చూసి నువ్వు వేస్తామని కొద్దిగా ధైర్యం ఉన్నది, ఇక నమ్మకం ఉన్నది. చూస్తా అందరు మళ్ళీ TV9 కానీ V6 కానీ అందరికి చేరవేరి దండం పెడతా. మంచిదే మన రైతులు అందరం 30 తారీఖు అయిపోయినాక ధర్నా చేద్దాం అందరం కలిసి, ఇక అప్పుడు తెలుస్తుంది. ఏస్తే ఏం లేదు, రేవంత్ రెడ్డినే మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దాం.